హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనము చక్కగా కొన్ని దైవిక వాక్యాలు చదువుకుంటూ హాయిగా కూర్చొని ధ్యానం చేద్దాం మాస్టర్స్. హాయిగా స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాము. ఎటువంటి ఆలోచన లేని స్థితిలో కూర్చొని ఉందాం ఫ్రెండ్స్. ముందు మన శరీరాన్ని మనం రిలాక్స్ చేసుకుందాము. తల భాగము నుంచి కాలిగోటు వరకు కూడా రిలాక్స్ చేసుకుందాము. వేలల్లో వేలు పెట్టుకుందాము. కాళ్ళు క్రాస్ చేసుకుందాము. డీప్ బ్రెత్ తీసుకుందాము. పొట్ట నిండా గాలి తీసుకొని స్లోగా వదులుదాము. ఆ పొట్ట నిండా గాలి తీసుకునేటప్పుడు నేను అద్భుతమైన శక్తిని తీసుకుంటున్నాను, అనంతమైన శక్తిని తీసుకుంటున్నానని చెప్పి పొట్ట నిండా గాలి తీసుకునేటప్పుడు తీసుకుందాము. వదిలేటప్పుడు నాలోని సరికానివన్నీ కూడా వదిలిపెట్టి వేస్తున్నాను అన్న భావన చేసుకుంటూ చక్కగా అది ఒక ఫైవ్ టైమ్స్ చేద్దాం మాస్టర్స్. హాయిగా ధ్యానము సత్య జ్ఞాన ప్రసాదిని, ధ్యానము సర్వరోగ నివారిణి, ధ్యానము సర్వభోగకారిణి. హాయిగా కూర్చుందాము. మరి మన జీవితాన్ని చక్కగా మన జీవితం అద్భుతంగా సాగాలి అంటే ముందు మన భావనలు మార్చుకోవాలి. మరి ఆ భావనలు మార్చుకోవడానికి కొన్ని దైవిక వాక్యాలు కూడా మనం చదువుకుందాం మాస్టర్స్. మనం ఎప్పుడు కూడా అవి మన మనసులో అలా అనుకుంటూ ఉండాలి అన్నమాట. అవి ఏంటి అంటే, నా జీవితము అంతా సవ్యముగా ఉన్నది, నా జీవితం అంతా సవ్యముగా ఉన్నది, నాకు అవసరమైనదల్లా నా వద్దకి వస్తూనే ఉన్నది, సమకూర్చబడుతున్నది నాకు.
నేను ఆ దైవత్వముతో ఏకమై ఉన్నాను. హాయిగా కూర్చుందాం, కళ్ళు మూసుకుందాం, శూన్య స్థితిలో కూర్చొని ఉందాం ఫ్రెండ్స్. శూన్య స్థితి అంటే సృష్టికి తెలియచేయటము. నేను పూర్తిగా సరెండర్ అయిపోయాను, నేను అన్నింటినీ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని సృష్టికి తెలియచేయటము శూన్య స్థితిలో ఉండటము అంటే. పూర్తిగా మాస్టర్స్ సరెండర్ అయిపోదాం మనసా వాచా కర్మన. నేను ఆ దివ్యాత్మ స్వరూపాన్ని, నేను ఆ పరమాత్మ నుంచి వచ్చిన దివ్యమైన ఆత్మ పదార్థాన్ని, నా శరీరాన్ని మరి నా జీవితాన్ని నడిపిస్తున్నది. నా జీవిత అనుభవాలను ఇచ్ఛానుసారముగా నన్ను నేను ఏ ఇతర జీవరాశిని కూడా బాధించకుండా సృష్టించుకునేందుకు నాకు ఆ దైవశక్తి ప్రసాదించబడినది. నన్ను ఎల్లప్పుడూ కూడా ఆ పరమాత్మ దైవత్వము నన్ను ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా పరిరక్షిస్తున్నది. యద్భావం తద్భవతి. మరి నా అంతరంగములోని భావనే బహిర్గత జీవితంలో నాకు సంభవిస్తున్నది. నా జీవితము నా చేతుల్లోనే ఉంది. నేను ఆనందంగా ఉండాలన్నా, కష్టాలమయం కావాలన్నా నాకు నేనుగానే సృష్టి చేసుకుంటున్నాను. యద్భావం తద్భవతి. మరి నా అనుమతి లేనిదే ఏ వ్యక్తి కానీ, ఏ శక్తి కానీ, ఏ ప్రదేశంలో, ఏ కాలంలో కానీ ఏవి కూడా నాపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేవు. నా అనుమతి ఉంటేనే ఏదైనా నాకు వాటి ప్రభావం నా పైన ఉంటుంది. నా అనుమతి లేకుండా ఏది కూడా జరగదు. మరి మన జీవితంలో ఉన్న మన కుటుంబ సభ్యులు మనమే ఇష్టపడి తెచ్చుకున్నాము మాస్టర్స్ ఫ్రెండ్స్, అంగీకరిద్దాము.
నన్ను నేను సంపూర్ణంగా క్షమించుకుంటున్నాను. మరి ఇతరులని కూడా నేను సంపూర్ణంగా క్షమించి వేస్తున్నాను. మనల్ని మనం క్షమించుకుందాము. మనకి తెలియక ఫస్ట్ మనల్ని మనం తిట్టుకునే వాళ్ళం ఫస్ట్. కానీ అది చాలా తప్పని ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాతే కదా మనం తెలుసుకున్నాము. ముందు మనల్ని మనం క్షమించుకొని అందరినీ కూడా క్షమించి వేద్దాం ఫ్రెండ్స్. నన్ను నేను మంచిగా ఒప్పుకుంటున్నాను. నేను ఉన్నది ఉన్నట్లుగా అంగీకరిస్తున్నాను. నా అంతరంగంలోని విజ్ఞానాన్ని నేను విశ్వసిస్తున్నాను. నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఒక ఐదు వందల సార్లు చెప్పుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా. ముందు మనము ఇంటిలో వాళ్ళని ఇష్టపడటం లేదు అంటే కారణము మనల్ని మనం ఇష్టపడలేకపోవటమే కారణం. మన మీద మనకి ఇష్టం లేక. ముందు మనల్ని మనము నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను ఐదు వందల ప్రతిరోజు కూడా ఐదు వందల సార్లు చెప్పుకోవాలంట. ప్రతి అణువుకి, ప్రతి సెల్లకి, ప్రతి అణువుకి, ప్రతి అవయవానికి కూడా మనం ఎప్పుడైతే నన్ను నేను ప్రేమించుకుంటున్నాను మనల్ని మనం ఇష్టపడతామో మన కుటుంబ సభ్యులందరినీ కూడా మనము అంత అద్భుతంగా ఇష్టపడగలిగే శక్తిని మనం తీసుకుంటాము. మరి నా శరీరాన్ని, నా మనస్సుని, నా బుద్ధిని, నా ఆత్మస్థితిని, నా ఉనికి సర్వస్వాన్ని నేను ప్రేమించుకుంటున్నాను.
నా జీవితాన్ని నేను ప్రేమిస్తున్నాను. ఈ సమస్త సృష్టి, ఈ జీవిత సర్వస్వము కూడా నన్ను ప్రేమిస్తున్నది. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. నేను సకల సంపదలతో, భోగ భాగ్యాలతో అనుభవిస్తూ ఉన్నాను. భోగ భాగ్యాలను అనుభవిస్తున్నాను. సకల సంపదలతో భోగ భాగ్యాలను అనుభవిస్తున్నాను. అన్నీ కూడా మనకి సిద్ధంగా ఉన్నాయి. కానీ మనము ఉన్న వాటిని వదిలివేస్తున్నాము, లేని వాటి గురించి బాధపడుతున్నాము. అలా కాదు, ఈ సృష్టి అంతా కూడా మనకి సిద్ధం చేసి ఉంచింది ప్రతీదీ కూడా. మనకు ఏది కూడా తెలియదు ధ్యానంలోనికి రాలేనప్పుడు, ఆస్వాదించటం రాదు. ఎప్పుడైతే నిజంగా బ్రహ్మర్షి పత్రి సారు గురువు గారికి నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు మనస వాచ కర్మన. ఎంత అద్భుతంగా నేర్పించారు. నేర్చుకోవటానికి ఈ భూమి మీదకి వచ్చాము అన్నదానికి నిజంగా ప్రతీది మనకి నేర్పించే వెళ్ళారు సారు. మరి దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాము మనకు మనమే చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. మరి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు మనం ఎలా ఉంటున్నాము? బాధలతో ఉంటున్నామా, నవ్వుతూ ఉంటున్నామా, ఎలాంటి ఆలోచనలతో ఉంటున్నాము, ఎలాంటి భావనలతో ఉంటున్నాము? మనకు మనం ఒకసారి చెక్ చేసుకోవాలి ప్రతిరోజు, ఏ రోజుకు ఆ రోజు. నా జీవితము పరిపూర్ణ ఆనందముతో నిండిపోయి ఉన్నది.
మరి నాకెంత అద్భుతమైన జీవితాన్ని, సుఖ సంతోషాల్ని, ఆనందాల్ని ప్రసాదిస్తున్న ఈ సృష్టికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకు తెలుసా ఇదంతా కూడా? ఈ ఈ విధంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఈ విధంగా ఉండాలి, అసలు ఏమీ కూడా తెలియదు. ఎప్పుడైతే ఇది ఇలాంటి మంచి మంచి చిన్న చిన్న టిప్సే ఎంత అద్భుతమో కదా. ఇంత ఆనందమైన జీవితాన్ని మనకు ప్రసాదించిన సారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుందాము. సృష్టికి కృతజ్ఞతలు తెలుపుకుందాము. నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నాను. స్వేచ్ఛ అనున్నది నా దైవికమైన హక్కు. నాలో ఉన్న అన్ని భయాల్ని, అన్ని అనుమానాల్ని వదిలిపెట్టి వేస్తున్నాను నేను. మనలో ఏవైతే ఉన్నాయో భయాలు, మూల మూలల్లో ఉన్న భయాలన్నిటినీ, అనుమానాలన్నిటినీ నేను వదిలిపెట్టి వేస్తున్నాను. ఈ దైవికమైన విజ్ఞానము నాకు మార్గదర్శిగా, దర్శకత్వంగా నాకు ఎంతో తోడు నీడగా ఉంది. ఆ దైవత్వం అన్నది, నా లోపల ఉన్న దైవత్వం అన్నది నాకు ఎంతో తోడు నీడగా ఉన్నది. ఈ జీవితం అంటే నాకు అమితమైన ప్రేమ. నా శరీరం అంటే నాకు అమితమైన ప్రేమ.
హాయిగా భావన చేద్దాం మాస్టర్స్, హాయిగా పూర్తిగా మాస్టర్స్కి సరెండర్ అయిపోదాం. మనకి లోపలికి తీసుకునే గాలిని, బయటకు వదిలే గాలిని గమనిద్దాం. మనకి తోడు ఉండేది ఎవరయ్యా లాస్ట్ వరకు అంటే మన శ్వాసే. మన జీవితంలో మొదట వచ్చేది మన తల్లిదండ్రులు, తర్వాత మనము ఒక ఇంటి వారం అయిన తర్వాత మన భర్త, మన బిడ్డలు, మన కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ కూడా ఉంటారు. తర్వాత ఎవరికి వాళ్ళే వచ్చేటి వెళ్ళిపోయే టైం అయినప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ చివరి వరకు ఎవరయ్యా బాబు నీతో ఉండేది ఎవరు అంటే నీ శ్వాసే. మరి మన శ్వాసతో మనం ఎప్పుడైతే మనం ఉంటామో మనకి ఆప్తమిత్రుడు, మన తోడు నీడ, మనకి దైవము అంతా కూడా మరి మనలోనే ఉన్న ఆ పరమాత్మే కదా, మన శ్వాసే కదా. ఆ శ్వాస అన్నది మనం లేకపోతే, శ్వాస లేకపోతే మనం లేము కదా. మనకి మనకి ఈ విషయం ఎప్పటికీ మనకి ధ్యానము చేసిన తర్వాతే కదా తెలిసింది. మరి తెలిసిన తర్వాత కూడా మనము ఈ శ్వాస మీద ధ్యాస పెట్టాలి, మనలో ఉన్న అవన్నీ వదిలించుకోవాలి, సరికానివన్నీ. అద్భుతమైన శక్తిని నీలోనే దాగి ఉంది, అనంతమైన శక్తి మన లోపల దాగి ఉందన్న సత్యాన్ని తెలుసుకున్నాం కదా ఈ సాధన ద్వారా. ఆ దైవికమైన ఆ దైవము మనలోనే ఉంది. నేను ప్రతి అనుభవాన్ని ఒక అవకాశంగా మలుచుకుంటున్నాను. నా జీవితం చాలా ప్రశాంతముగా ఉన్నది.
నాలోని స్త్రీ పురుష శక్తుల్ని సమతుల్యపరుస్తూ ఆత్మ యొక్క అర్ధనారీశ్వర తత్వాన్ని నేను అంగీకరించి దాన్నే చాటుతున్నాను. అంటే స్త్రీలోని పురుషతత్వం ఉంటుంది, పురుషుడిలో స్త్రీతత్వం ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనం ఈ సాధన చేస్తామో మనలోని ఆ గుణాలన్నవి ఓపెన్ అవుతూ ఉంటాయి. బ్యాలెన్సింగ్ అంటే స్త్రీతత్వము పురుషతత్వము కలిసి ఉండటమే అర్ధనారీశ్వర తత్వము. రెండు యొక్క కలయికే ఈ అర్ధనారీశ్వర తత్వము. దాన్ని అంగీకరించి మనము ఈ సాధన దీన్ని ఎప్పుడైతే పట్టుకుంటామో అర్ధనారీశ్వర చైతన్యముతో ఉన్నట్టే. గతం గతః అంటే నా గతము ఇంకా జరిగిపోయింది, దానితో నాకు పని లేదు, ఇక గతం అన్నది లేదు. నాకు మరి అందరికీ కూడా అన్నీ కూడా ఆనందంగా ఉన్నాయి. అంటే నాకే కాదు అందరికీ కూడా అన్నీ కూడా సమకూర్చబడే ఉన్నాయి.
నా జీవితము ప్రవహించడానికి నేను అన్ని దారులను కూడా తెరిచి ఉంచాను. నేను తలపెట్టే ప్రతి పనిలో కూడా నన్ను విజయమే వరిస్తున్నది. ఏ పని చేసినా అన్నిటా కూడా విజయాలే, శుభాలే జరుగుతున్నాయి నా జీవితంలో. నాలో శుభకరమైన మార్పులే చోటు చేసుకుంటున్నాయి. Okay masters, thank you, thank you so much. మెల్లిగా చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుందాం. చక్కటి చిరునవ్వుతో చేతులు చూసుకొని ఆ మాస్టర్స్ యొక్క శక్తిని పూర్తిగా మన తల భాగం నుంచి కాలి గోటి వరకు కూడా ఆ ఎనర్జీని మన లోపల నింపుకుందాము. Thank you, thank you so much.